హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేనైతే గోల్కొండ మొత్తం చూపించడానికి మీ దగ్గరికి అయితే వచ్చేసాను. మన బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం గోల్కొండ. పైకి వెళ్ళి ఇంకా మొత్తం చూపిస్తాను.
लड़ते हुए जो दिखे ना, वो पुलिस अंकल खड़े हुए हैं।
ఉందో కోట అన్నది అప్పుడు ఎలా కట్టారో తెలియదు కానీ ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. రాయన్న చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో మనకి. ఉంటే నేనైతే బుకింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే చూడండి, టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ ప్రైస్ వచ్చి 25 రూపీస్. గేట్లు చూసారా, అంతా ఐరన్తో చేసినవి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి. గేట్లు చూపిస్తాను మీకు నేను. కింద నుంచి ఇంకో చిన్న డోర్ అనమాట. చూడండి గేట్ ఎంతలా ఉందో, చాలా పెద్ద గేటు కూడా. ఆ అన్న అయితే లాడడానికి ట్రై చేస్తున్నాడు కానీ గేట్ అయితే రావడం లేదు చూడండి. మనకి ఇంకా నడుచుకుంటూ పైకి వెళ్తే సిటీ మొత్తం కనబడుతుంది ఫ్రెండ్స్. అది కూడా చూద్దాం రండి. పైకి అయితే వెళ్తున్నాను నేను. పైనుంచి కూడా వ్యూ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ గ్రీనరీ మొత్తం చూసారా, చాలా బాగుంది. ఎంత బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అక్కడ కొంతమంది ఉన్నారు చూడండి, చాలా లాంగ్లో ఉన్నారు వాళ్ళు అయితే మనకి. ఇక్కడ ఉంది డిజైన్లో మనకి మ్యాప్ వ్యూ మొత్తం ఇక్కడ పెట్టారు. ఇక్కడ దీని చరిత్ర అన్నది మనకి శిలాపథకం కింద డిస్ప్లే చేశారు ఫ్రెండ్స్ చూడండి.
ఇవన్నీ చూడండి, అప్పట్లో కట్టిన కాబట్టి గృహాల లోనికి వెళ్ళే కొద్ది ఎలా ఉన్నాయి గదుల కింద కట్టను. అలా లోనికి ఇంకా దారి ఉంది చూడండి. ఇక్కడ మనకి చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. అంత ఫేమస్ అనమాట మనకి ఏరియా అక్కడ. నేనైతే దర్బార్ హాల్కి వెళ్దామని చెప్పి పైకి అయితే ఎక్కుతున్నాను. మెట్లు ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది. చూడండి వ్యూ మొత్తం ఎంత బాగుందో. ఇవన్నీ రాళ్ళతో చేసి కట్టినాయి అనమాట. చూడండి, రాళ్ళు ఇంక పేరు చేసి కట్టేశారు అప్పట్లోనే. పైకి అయితే ఎక్కడం కష్టంగా ఉంది, పాపం ఎక్కడం కష్టపడుతున్నారు అందరూనే. ఇంకా పైకి వెళ్ళాలి మనం, రండి ఇంకా పైకి వెళ్దాం. సగం పైకి ఎక్కేసరికి వ్యూ మొత్తం ఎలా ఉందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూ మొత్తం.
తీసుకెళ్ళి దాన్ని ఎక్కడ ఉంచిన అనుకున్నావా? లాస్ట్లో చూసావా?
ఇంకా మనం పైకి వెళ్ళాలి. చూడండి, దర్బార్ కోట అయితే ఇక్కడ ఉంది. మ్యాక్సిమం ఒక 60% మనం అయితే పైకి వస్తున్నట్టే, ఇంకొక 40% ఎక్కాలి పైకి. పైకి వెళ్దారండి. ఇక్కడైతే ఈ చుట్టూ మొక్కలన్నీ బాగా పెంచుతున్నారు. కొన్ని వాడుతుంటే అవే పెరుగుతున్నాయి కూడా చూడండి. ఇవన్నీ నేచురల్గా వచ్చిన మొక్కలు అన్నమాట, వీళ్ళు పెంచినైతే ఏం కాదు.
कौन है नीचे? पेड़ पे कौन बैठेगा लेते?
ఇది చూడండి ఎలా ఉందో ఐరన్ గేటు. ఇదేదో ఖైదీలు బంధించే గదిలా ఉంది నాకైతే చూస్తుంటే. చూడండి, జైలు కింద ఉంది. అందరూ లోపలే ఉందని చూస్తున్నారు, కానీ లోపలైతే మొత్తం చీకటిగా ఉంది, ఏం కనబడడం లేదు మనకైతే. ఇంకా మనం దర్బార్ కోటకి వెళ్ళాలంటే ఇలా ఈ పైనుంచి వెళ్ళాలి. వెళ్దారండి. స్కిప్ అయితే చేయకండి వీడియోని, మొత్తం మీకు పై దాకా చూపిస్తాను. ఈ బోర్డులు అయితే బాగా పెట్టారు, దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం అని చెప్పి. చూసినప్పుడు ఏమో హ్యాపీగా ఉంటుంది, కానీ ఇది ఎక్కుతుంటేనే కొంచెం కాల్ పెయిన్స్ అయితే వస్తున్నాయి మనకు చూడండి. పాపం ఈ ఫారినర్ అయితే పాపం ఎక్కలేక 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 కింద నుంచి ఎక్కింది చూడండి. ఈ పైకి ఎక్కే కొద్ది మంచి ఎక్సైట్మెంట్ అన్నది వస్తుంది. ఇప్పుడు మీకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తాను చూడండి. చూసారా, సిటీ మొత్తం పైనుంచి ఎలా కనబడుతుందో మనకి. ఇంకా పైకి వెళ్ళి చూస్తే ఇంకా బాగా కనబడుతుంది, చూద్దారండి. ఇటు వే ఉంది, ఇటు కూడా వే ఉంది. ఇలా వెళ్దాం మనం.
మొత్తం అనేది మనకి నల్లరాతి కొండ మీద కట్టారు ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే చుట్టూ ఏదో బార్డర్ కట్టినట్టు కట్టారు. చుట్టూ గోడ చూడండి ఎలా ఉందో. అంటే అప్పట్లో రాజులు రక్షణ గురించి కట్టుకునే వాళ్ళు కదా చుట్టూని గోడలు పెద్ద పెద్దవి. ఇది కూడా సేమ్ అలా కట్టారు, కాకపోతే బాగా కొండకి బాగా పైన కట్టారనమాట. అంత బాగా సెక్యూరిటీ ఏర్పాటు చేసుకుని కట్టారు. ఈ రాళ్ళు చూసారు ఎంత ఎంత ఉన్నాయో. అప్పట్లో పిల్లర్స్ లేకుండానే చాలా హైట్గా కట్టారు చూడండి. ఆల్మోస్ట్ ఆల్ మన పైకి అయితే వచ్చేసినట్టే చూడడానికి చూపిస్తాను. చాలామంది వస్తున్నారు ఈరోజు సండే కదా, అందుకే చాలామంది అయితే వస్తున్నారు. ఇది ఏంటో చూడండి ఎలా ఉంది వెరైటీగానా. కోట మొత్తం చూడండి ఎంత బాగుందో. నేను రాజదర్బార్ మహల్కి వెళ్తుంటే పైన దేవుడి గుడి అన్నది ఉంది చూడండి. ఫైనల్గా అయితే మనం అయితే మహల్కి అయితే వచ్చేసాం చూడండి. లోనికి కూడా వెళ్దాం. అప్పట్లో ఎటువంటి ఇంజనీరింగ్ సపోర్ట్ లేకుండా, ఎటువంటి ప్లాన్ లేకుండా ఇంతలా కట్టారంటే చాలా గ్రేట్ నిజంగానే. చూడండి, ఇది సొరంగం కింద ఉంది. కిందకి వెళ్ళడానికి సీటు దారి అయి ఉంటుంది తెలుసు. ఇది చూడండి, పైకి అయితే వెళ్ళిపోదాం రండి మనం.
పైకి అయితే వచ్చేసాం. ఎక్కడ పగుళ్ళు కానీ బీటలు కానీ ఎక్కడ లేవు చూడండి ఎంత బాగుందో కోట అంతనా. అప్పట్లో ఏ టెక్నాలజీ వాడారో తెలియదు కానీ కోట అయితే ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ ఉంది ఇది. ఇలా వే ఉంది కానీ లాక్ వేస్తారు వేకైతే చూడండి, తాళం అయితే వేస్తారు. ఇలా కిందకి వెళ్ళడానికి అనుకుంటారు నాకు తెలిసి. ఫైనల్గా అయితే మనం మహల్ పైకి అయితే వచ్చేసాం చూడండి. పైన అయితే అసలు ఖాళీ అన్నది లేదు చూడండి. ఎటు చూసినా ఫుల్గా జనం అయితే ఉన్నారు చూడండి. ఇక్కడ నుంచి మనం సిటీ వ్యూ పాయింట్ చూస్తే అదిరిపోద్ది, చూద్దామండి. మనకి అక్కడ బస్సు కనబడుతుంది కదా, అక్కడి నుంచి మనం పైకి ఎక్కుకుంటూ వచ్చాము. డిస్టెన్స్ చూడండి ఎంత ఉందో. ఫ్రెండ్స్ చూడండి వ్యూ మొత్తం ఎంత బాగుందో. ఇక్కడ మొత్తం మనకి ఎక్కువ చెట్లు మొక్కలన్నీ బాగా ఎక్కువ కనబడుతున్నాయి చూడండి. కోట అంతా అవే కనబడుతుంది మనకి మ్యాక్సిమం చూడండి. ఇది మహల్ లోపల చూడండి ఎలా ఉందో. నాకైతే మహల్ మొత్తం తిరిగాను, ఎక్కడ ఒక చిన్న బీట కూడా కనిపించలేదు. అంత స్ట్రాంగ్గా కట్టారు అప్పట్లోనే టెక్నాలజీ వాడి చూడండి. గాలి అయితే మనకి ఇక్కడ చాలా బాగా వేస్తుంది చల్లగాన. న్యాచురల్ ఎయిర్ అన్నది మనకి ఇక్కడ బాగా దొరుకుతుంది, ఫ్రెష్ ఎయిర్ చూడండి. ఎందుకంటే సిటీకి కొంచెం దూరంగా ఉంది కదా, దానివల్ల మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది దొరుకుతుంది చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూడండి వ్యూ మొత్తం చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే కనుక హైదరాబాద్ వ్యూ మొత్తం ఇక్కడ నుంచి మనకు కనబడుతుంది చూడండి.
ఎక్కడ చూసినా అన్ని ఫ్లాట్లు కనబడుతున్నాయి చూడండి. అన్ని పెద్ద పెద్ద ఫ్లాట్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అనేవి కనబడుతున్నాయి చూడండి మొత్తం మనకి. ఇక్కడైతే గ్రౌండ్ కింద కూడా ఉంది చూడండి, ఏదో గ్రౌండ్ అనుకుంటా. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న కోట అంతా కాకతీయ రాజవంశీయులు 13వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు ఫ్రెండ్స్. చూడండి, ఈ కోట మొత్తాన్ని 16, 17వ శతాబ్దంలో కాకతీయులు పాలించారు. వారి తర్వాత కుతుబ్ షాహీ రాజులు అన్నవారు పాలించారన్నమాట మళ్ళీ ఈ కోట మొత్తాన్ని. చూడండి ఎంత బాగుందో. ఈ కోటనైతే కనుక కాకతీయులు చాలా బాగా నిర్మించారు. నాకైతే చాలా బాగా నచ్చింది నిర్మాణం మొత్తం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అప్పట్లో యుద్ధానికి వాడేవారు అన్నమాట రాజులు. చూడండి, ఇక్కడి నుంచి యుద్ధం చేసేవారు అనుకుంటా. వాళ్ళు వాడిన గుత్తుల కింద అయితే ఇవే ఉన్నాయి మనకి చూడండి. ఫిరంగి అంటారు కదా, ఇందులో గుండేసి పేలుస్తారనమాట చూడండి. ఇవైతే ఇక్కడ 4 ఉన్నాయి. అప్పుడు గుత్తులు అయితే కనుక ఈ కోటలు ఇవే మిగిలి ఉన్నాయి, ఇవిని కోట మిగిలి ఉన్నాయి అంతే. చూడండి, దీని మీద ఏదో సింబల్ కూడా ఉంది. లాంగ్వేజ్ కూడా ఇది అరబిక్ లాంగ్వేజ్లో ఉంది, మనకు అర్థం కావట్లేదు. అరబిక్ వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుంది. చూడండి, 4 ఉన్నాయి. రాజుల గుర్తు కింద అయితే కనుక మనకి ఇవే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో లోన. ఈ వ్యూ మొత్తం చూసారా, మొత్తం అంతా పచ్చని చెట్లతో మొత్తం నిండిపోయింది. ఈ గ్రీనరీ మొత్తం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి గట్ట మనకి ఇక్కడ బాగా దొరుకుతుంది. చూడండి ఎంత బాగుందో. వీలైతే ఒకసారి మీ లైఫ్లో ఒకసారి విజిట్ చేయండి ఈ ప్లేస్ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఎటు చూసినా అన్ని పచ్చని చెట్లే కనబడుతున్నాయి మనకి పైనుంచి చూస్తుంటే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గోల్కొండ కోట అంటే ఎక్కడ అడవులు ఉందనుకుంటారు, కాదు, మెయిన్ రోడ్డు మీద ఉంది. మనకు ఓలా, ర్యాపిడో, వైబ్రో ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. డైరెక్ట్గా మనం బుక్ చేసుకుని ఇక్కడి నుంచి లోనికి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఫొటోస్ అన్నీ నేను నా మొబైల్లో తీసిన ఫొటోస్. ఇన్సైడ్ వ్యూ కూడా మీకు ఫొటోస్ ద్వారా చూపిద్దామని చెప్పి తీసిన ఫ్రెండ్స్. చూడండి ఫొటోస్ ఎంత బాగా వచ్చాయో.
ఫ్రెండ్స్, గోల్కొండ మొత్తం మీకు చూపించాను కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.